Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకు ఆడవాళ్ళకి పీరియడ్ వస్తే ఒక రోజంతా ఫస్ట్ డే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియో అనమాట. అసలు మామూలుగా కాదు. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది ఏంటి అనేది. సో ఏది ఏమైనా సరే ఆడవాళ్ళ పనులు అస్సలు ఆగవన్నమాట. Before periods, before day and of same day అనమాట. పీరియడ్స్ డే ఇది నాకు ఇంకా రేపు పీరియడ్ వస్తుంది అనగా ముందు రోజు నాకు తెలిసిపోతుంది. ముందు రోజు సిమ్టమ్స్ తెలుస్తుంది అనమాట. బాడీ వీక్ అవుతూ ఉంటుంది, కొంచెం నాకు రెడ్ రైట్ లెగ్ అయితే సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది, మొత్తం ఫేస్ అంతా డల్ అయిపోతూ ఉంటుంది అలా అని చెప్పేసి అనమాట. కొంతమందికి అయితే ఇంకా ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయంటే బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది, గట్టిగా అయిపోతుంది, బ్రెస్ట్ అనేది గట్టిగా అయిపోతుంటుంది ఇలా అని చెప్పేసి అనమాట. ఇలాంటి ఇండికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి స్టమక్ పెయిన్ అని చాలా వస్తూ ఉంటాయి కదా. సో నాకైతే ఏమీ ఉండదు, కానీ ఒక రైట్ లెగ్ పెయిన్ ఉంటుంది, వీక్ అనిపిస్తూ ఉంటుంది అనమాట బాడీ. సో అది అది కూడా నేను పీరియడ్స్ వస్తుందన్న ముందు బాగా ఎక్కువగా ఏమైనా కష్టపడ్డాను అనుకోండి, ఇంకా రేపు పీరియడ్స్ వస్తుంది అన్న టూ డేస్ ఏమైనా కొంచెం బాగా ఎక్కువ హెవీ వర్క్స్ చేస్తే మాత్రం ఇంకా ఫుల్ వీక్ అయిపోతూ ఉంటుంది అనమాట బాడీ. సో అందుకని చెప్పి పీరియడ్స్ వస్తున్నాయని తెలుస్తుంది కాబట్టి ఆ డేట్ టూ డేస్ బిఫోర్ నుంచే మీరు కొంచెం ఫ్రీగా ఉన్నట్టయితే, ఎటువంటి వర్క్స్ స్ట్రెస్ లేకుండా స్ట్రెస్ లేకుండా చూసుకుంటే అప్పుడు పీరియడ్ టైంకి మీకు ఏమైనా పెయిన్స్ ఉన్నా ఇలాంటివి ఉన్నా కొంచెం తగ్గుతాయన్నమాట. సో ఇది ఒక ట్రిక్. చాలామంది అంత అబ్జర్వ్ చేయరు, పీరియడ్ టైంలోనే రెస్ట్ తీసుకుందాంలే అనేటట్టు ఉంటారు. చాలామంది పీరియడ్స్ వస్తాయి కదా అప్పుడు రెస్ట్ తీసుకుందాంలే అలా అని అనుకోని ముందే అన్ని వర్క్స్ అన్నీ చేసేసుకుంటారనమాట. సో అలాంటప్పుడు ఇంకా ఎక్కువ హెవీ ఉంటుంది. బట్ కొంతమందికి ఇంకా తప్పదు, వేరే ఆప్షన్ ఉండదు. పీరియడ్స్ అయినా ముందైనా వెనకైనా పీరియడ్స్లో అయినా వాళ్ళకి వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడైతే నేనైతే ఏం చేస్తున్నా అంటే సండే వ్లాగ్ అనుకోండి ఇది. ఆ రోజు మటన్ వండుతున్నా అనమాట. మటన్ అంటే కీమా ఉంటుంది కదా, అది కీమా తీసుకొచ్చారు, అదే చేస్తూ ఉన్నా. మొత్తం ఉప్పు అన్నీ నేను ప్రాసెస్ చెప్పలేదు, ఎందుకు అని అంటే అందరికీ తెలిసిందే, వండుతూ ఉంటారు కాబట్టి. మొత్తం అన్ని కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి ఫుల్గా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టి ఉంచా. ఎందుకంటే మంచిగా పడుతుంది కదా దానికి అని చెప్పేసి అనమాట.
ఆహ్, సో, ఇంకెక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి కూడా రెడీగా పెట్టేసుకున్నాను పక్కన. ఇంకా వంట స్టార్ట్ చేయడమే లేటు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నా. బట్ అసలు ఎలా ఉందంటే అలా ఉంది. కానీ ఏం చేస్తాము, తప్పదు కదా ఇంకా. సో, అందుకని చెప్పేసి ఎంత బాలేదు అలా ఎంత బాలేదు అన్నా ఆడవాళ్ళకి వండి పెట్టడం మాత్రం తప్పదు. మీరు చెప్పొచ్చు, ఏం బయట నుంచి తెచ్చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అని అనుకోవచ్చు. కానీ బయట ఫుడ్ కూడా అంత కరెక్ట్ కాదు కదా! అలా అని ఎవ్రీ టైము బయట ఫుడ్ ఎవ్రీ టైమ్ అంటే అదే మంత్లీ ఒకసారైనా ప్రిఫర్ చేయొచ్చు కదా అని అనుకుంటారు. ఆబ్వియస్లీ వెళ్తూ ఉంటాము. కానీ ఆ టైంకి ఎందుకో ఇది అనిపించవచ్చు. సో, అందుకని చెప్పేసి అనమాట. ఇంకా మొత్తానికైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్కి వెల్లుల్లి అవి కూడా తీసేసి చేస్తూ నేనైతే ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే దంచుకుంటాను. నాకెందుకో స్టాక్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో నుంచుకొని యూజ్ చేయాలి అని అనిపించదు అనమాట. సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాను. అల్లం అదంతా కూడా రెడీగా క్లీన్ చేసేసుకొని ఉంచుకున్నా. ఇంకా పక్కనే నాకు స్టవ్ పక్కనే ఎప్పుడూ ఉంటుంది. అక్కడే మిరియాలైనా సరే వెంటనే అప్పుడే దంచుకుంటూ ఉంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా నేను అప్పటికప్పుడు అందులో అంటే ఏదైనా జీలకర్ర పొడి కావాలన్నా అప్పటికప్పుడు, అంటే కొన్ని అయితే ఉంటాయి సడన్గా అయిపోయింది అనుకోండి, వాము జీలకర్ర ఇలాంటివి అయ్యేటప్పుడు అప్పటికప్పుడు అలానే నేను దంచేసుకుంటా, పక్కన పెట్టుకుంటాను అది ఎప్పుడు కూడా. సో అలా దంచేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్నెస్, మరీ పేస్ట్లా కాకుండా చక్కగా క్రంచీ క్రంచీగా వస్తూ ఉంటుంది మనం చేసుకుంటే. సో అందుకని చెప్పేసి అని ఇంకా అలా ఇది చేస్తూ ఉన్నా. ఇంకా మొత్తానికైతే అన్నీ ఇలా దంచేసి ఇది చేస్తూ ఉన్నా అనమాట. కానీ అసలు ఎలా ఉంటుంది తెలుసా, పీరియడ్స్ ముందు పీరియడ్స్ వచ్చే టైంలో మంచిగా నిద్ర వస్తూనే ఉంటూ ఉంటుంది అనమాట. పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, బాడీ అస్సలు యాక్సెప్ట్ చేయదు. ఎందుకు యాక్సెప్ట్ చేయదు ఏంటి అని అంటే ఏమవుతుందంటే నార్మల్గా పీరియడ్స్ టైంలో ఫస్ట్ త్రీ డేస్ అంటే అసలు హెడ్ బాత్ చేయకండి. ఎందుకు అనంటే ఆ టైంలో బ్లడ్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉంటుంది, తగ్గుతుందనమాట. ఎందుకంటే పీరియడ్స్ టైంలో మీరు బ్లడ్ కనుక చూస్తే ఎలా ఉంటుందంటే చిక్క చిక్కగా అంటే కట్ కట్టగా ముద్దలాగా వస్తూ ఉంటుందన్నమాట. బ్లడ్ ఫ్లో ఉండదు అస్సలు. అందుకని చెప్పేసి మనకి రిలీజ్ అయిందే కాకుండా మన బాడీలో ఈ ఫ్లో కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. బ్లడ్ ఫ్లో ఎప్పుడైతే తగ్గిందో మనకి పీరియడ్స్ టైంలో కొంచెం టెంపరేచర్ కూడా, బాడీ టెంపరేచర్ నార్మల్గా కన్నా కొంచెం హై ఉంటుంది. సో అందువలన ఏంటి అంటే మన హెడ్ బాత్ కనుక చేస్తే బాడీ అంతా తట్టుకోలేదన్నమాట. అది కూడా చాలామంది ఈవినింగ్ హెడ్ బాత్ చేస్తూ ఉంటారు.
ఆహ్, అంటే ఇప్పుడు ఈవినింగ్ పీరియడ్స్ వచ్చాయనుకోండి, ఈవినింగే చేసేస్తారు. లేదు నైట్ హెడ్ హ్మ్, పీరియడ్స్ వచ్చాయనుకోండి, నైటే చేస్తారనమాట. బట్ అది చాలా మిస్టేక్ అంటండి. అసలు నైట్ మీకు పీరియడ్స్ వస్తే మార్నింగ్ లెగిసి చేయండి. అంతేకాని ఆఫ్టర్ సన్‌సెట్ తర్వాత హెడ్ బాత్ పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. ఫస్ట్ త్రీ డేస్ అనమాట. సో, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకు అంటే చెప్పాను కదా! టెంపరేచర్ ఎక్కువగా ఉండి బాడీ అనేది షివర్ అవ్వటం, ఆహ్, కొంచెం తట్టుకోలేకుండా ఉంటదనమాట. కానీ చాలామంది మూఢనమ్మకాలు దీంతోని ఆ! ఇప్పుడే అయిపోయావు కదా! ఇప్పుడే చేసేయాలి, ఇప్పుడే చేసేయాలి, నైటే చేయించేసి ఇది చేస్తారు. ఆబ్వియస్‌లీ అది కూడా ఒక విధంగా చెప్పాలంటే కరెక్టే. అంటే ఆహ్, పీరియడ్స్ టైమ్‌లో ఇరిటేషన్ చిరాగ్గా ఉంటది కదా! ఆహ్, ఆ బ్లడ్ ఇదంతా కూడా కొంచెం హెడ్ బాత్ చేస్తే ఫ్రెష్ అవుతారని చెప్పేసి అలా అని. కానీ ఇది కూడా ఒక ప్రాబ్లమ్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మంచిగా స్లీపీ స్లీపీగా ఉంటది. హెడ్ బాత్ చేస్తే కొంచెం రిఫ్రెష్‌మెంట్ వస్తది అని కూడా అనమాట. సో, అలా నేనిక్కడ మిక్స్‌డ్ మీకు అన్నీ చూపిస్తూనే చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఆల్రెడీ నేను కర్రీ మీద అంత ఫోకస్ చేయలేదు. Because అందరికీ తెలిసిందే కాబట్టి. ఆనియన్స్ ఏసాను, పచ్చిమిర్చి ఏసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసాను. అన్నీ ఫుల్‌గా మగ్గించేసిన తర్వాత మిగతా ఇంకా మటన్ ఆల్రెడీ కీమా, కీమా అంతా రెడీ చేసి ఉంచుకున్నాను కదా! అది కూడా వేసేసి చక్కగా కొంచెం బాగా ఒక విజిల్ పెట్టేసి, అప్పుడే విజిల్ కాదు నార్మల్ పెట్టేసి పెట్టేస్తే కూరైతే అయిపోతదనమాట. సో, ఇది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అనంటే మొత్తానికి నేనైతే ఇంకా <clears throat> ఎందుకు చెప్తున్నా అంటే పీరియడ్స్ టైంలోనే చాలామంది చేదస్తానికి పోయి ఆహ్, స్నానాలు చేసేసి ఆహ్, తర్వాత ఏం చేస్తారంటే ఆహ్, ఎక్కువగా ఫుల్ త్రీ డేస్ అయిన తర్వాత ఫుల్ క్లీనింగ్‌లని, ఇదని అన్నీ చేస్తారు. అంటే ఇప్పుడు ముందే మనం బెడ్‌షీట్స్ మార్చి కర్టెన్స్ మార్చుకున్నా సరే పీరియడ్స్ వచ్చింది అనుకోండి. ఒక్కొక్కసారి ఎప్పుడూ ఒకేలా రావాలని ఉండదు పీరియడ్. ఒక్కొక్కసారి చెప్పకుండా ముందు రావచ్చు, వెనక్కి రావచ్చు. మీరు అనుకోవచ్చు మీకు పీరియడ్స్ టైం తెలుస్తుంది కదా! అప్పుడు ఎందుకు మార్చుకోవాలి మీరు ముందే బెడ్‌షీట్స్ అలా అని. బట్ చెప్పలేము. కొన్ని ఆహ్, ఎవరైనా వస్తున్నారనో అవ్వచ్చు, లేకపోతే ఫెస్టివల్స్ అవ్వచ్చు, ఇంకేమైనా కూడా ఉంటాయి కదా! చాలా రీజన్స్ ఉంటాయి. సో, దానికి ఇవన్నీ కూడా అందువల్ల అప్పుడేంటంటే ఆహ్, చేదస్తానికి పోయి పీరియడ్ అయిన తర్వాత మళ్ళీ ఉతికినవి అన్నీ తీసి ఉతకడాలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే పీరియడ్ అయిన తర్వాత చాలా బ్లడ్ లాస్ అవుతారు కాబట్టి వీక్ అవుతారు ఎస్పెషల్లీ. పీరియడ్ అయిన తర్వాత కూడా రెస్ట్ తీసుకోవాలి కంపల్సరీ. వెంటనే ఇది చేస్తే వీక్ మీద మళ్ళీ రెస్ట్ లేకుండా చేయటం వల్ల ఇంకా ఇంకా వీక్ అయిపోవాల్సి వీక్ అయిపోతారనమాట. సో, ఒక వన్ ఆర్ టూ డేస్ ఉంచి మళ్ళీ కావాలంటే చేసుకోండి. కానీ మరి ఎలా ఈలోపు అన్నీ టచ్ చేసేసి ఇది అని మీరు అనుకోవచ్చు. మనం పసుపు నీళ్ళు వేసుకుంటే అండి మంచి యాంటీబయోటిక్ అనమాట. సో, ఎలాంటి ఇష్యూ ఉండదు. నేను ఈరోజు అక్కడ హ్మ్. పీరియడ్స్ వచ్చింది నాకు.
ముందు రోజు చూసారు కదా! ఆ సండే ఈవినింగే పీరియడ్స్ వచ్చిందనమాట. నేనప్పుడు ఇంకా హెడ్ బాత్ చేశాను. మీరు అనుకోవచ్చు మా ఇంతలా చెప్పి ఈవినింగ్ మరి మీరెలా చేశారు అని చెప్పేసి అని. నేనైతే యా- యాక్చువల్లీ నేను కూడా చెయ్యను. బట్ ఆ రోజు ఏంటంటే నాకు మార్నింగ్ ఫుల్ హెవీ వర్క్స్ ఉండి అసలు కుదరలేదు. నేను అప్పటికి కూడా హెడ్‌కంతా మీరు ముందు వ్లా- వీడియో చూసుంటే హెడ్‌కి నేనంతా హెన్నా పెట్టుకున్నా. సో, హెన్నా అంటే హెన్నా అని కాదు, మందారాను ఆరెంజ్ తొక్కల పొడి అన్నీ మిక్స్ చేసి పొడి చేసుకొని ఉంచుకుంటే దాన్నే పెట్టుకొని పెరుగులో కలిపి పెట్టుకున్నాను. అదేమో ముందే చేద్దామంటే కుదరలేదు. ఆహ్, అన్నీ సండే అనగానే తెలిసిందే కదా! లేట్‌గా లేస్తాము, ఇంకా వర్క్స్ అన్నీ ఇదైపోయింది. అందువల్ల లేట్ అయ్యి ఇంకా హెడ్ బాత్ చేయాల్సి వచ్చింది. బట్ నాకైతే చాలా హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే అనిపించింది, బా ఎందుకు హెడ్ బాత్ చేశానా కొంచెం ఆహ్, షివరైనా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో, అలా అని చెప్పేసి అని. ఇంకా హెడ్ బాత్ చేసేసిన తర్వాత యాక్చువల్లీ ముందు క్లిప్స్ అయితే ముందు యాడ్ చేసేసాను నేను. తర్వాత ఇంకా వర్క్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ టిఫిను, తర్వాత వంట, తర్వాత మళ్ళీ evening snacks. Evening snacks French fries చేశాను ఆ రోజు, చూసారు కదా, ఫ్రెంచ్ ఫ్రై చేశాను. మళ్ళీ నైట్కి చపాతీ, చపాతీ చేశాను. చపాతీ కోసం అన్నీ కలిపాను. ఇంకా తీరా చూసేసరికి అస్సలు ఇంకా బాడీ సహకరించట్లేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లేచేసరికి అబ్బా లేవాలా ఏంట్రా బాబు, ఇప్పుడు ఎవరు చేస్తారు, ఎవరైనా చేస్తే బాగుండు అని అనిపించింది. అస్సలు పీరియడ్ టైంలో అస్సలు చేయాలి. ఫస్ట్ డే అయితే నానా రకాలుగా ఉంటుందన్నమాట, మామూలుగా ఉండదు అసలు. కానీ మరి ఏం చేస్తాము, ఇంకా తప్పదు కాబట్టి ఇది చేస్తూ చేస్తూ మళ్ళీ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఇంకా. అందుకని చెప్పి ఇంకా లేవడానికి నేను ఇది చేస్తూ ఉన్నా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది మండే అనమాట. సండే ఈవినింగే కదా నేను హెడ్ బాత్ చేసి ఇది చేశాను. మండే మార్నింగ్ ఇంకా కొంచెం నన్ను మళ్ళీ మోటివేట్ చేసుకుంటూ ఉన్నా, లేవాలి లేవాలి అని చెప్పేసి అని. తప్పదు కదా, ఇంకా ఎవరు చేసి పెడతారులే ఇంకా అని చెప్పి అని. ఇంకా లెగిసి మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్స్ అనమాట. కొంచెం పీరియడ్స్ time లో డల్ ఉంటుంది బాడీ చాలా, కానీ మీకు మీరే మళ్ళీ రీయాక్టివేట్ అవ్వండి, అవ్వాలి కూడా. అలా డల్ ఉంటే ఇంకా ఇంకా బాడీ డల్గానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి అని. కానీ ఎంత అనుకున్నా సరే ఇంకా తప్పదు కాబట్టి లెగిసి వర్క్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలా లెగిసిపోయిన తర్వాత మోటివేట్ అయిన తర్వాత లేచాను. ఇంకా లేచి ఫుల్గా ఫస్ట్ అయితే హెయిర్ అంతా ఇదిగా ఉంది, చిరాకు చిరాకుగా. ఆ హెయిర్ని చక్కగా ఒక ముడి పెట్టేసుకున్నాం అనుకోండి, మన పనులు మనం చేసుకోవచ్చు తర్వాత ఇంకా. సో అదే అనమాట. ఇంకా నేను అప్పటికి వంట అవి స్టార్ట్ చేశాను.
వంట అవి స్టార్ట్ చేసిన అవే కట్ చేసుకోవడానికని తెచ్చుకుని ఇంకా కట్ చేసేసి ఇంకా మిగతావి కూడా పట్టుకెళ్తూ ఉన్నా. ఏంటి ఈరోజు ఏంటంటే సండే ఏమో మటన్ కీమా అయిపోయింది. మండే వచ్చేసరికి రసం పెట్టి ఆగాకరకాయ ఉంటుంది కదా, అది వండా అనమాట కర్రీ. ఇంకా వండేసిన తర్వాత ఎవరిని వాళ్ళని పంపించేసిన తర్వాత నేను కొంచెం రిలాక్స్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే చిరాగ్గా ఉంటుంది చాలా. సో అందుకని చెప్పేసి అని చాలా చాలా డిఫరెంట్ వ్లాగ్ ఇది. ఎందుకు అని అంటే ఎప్పుడు త్రీ డేస్ పీరియడ్స్ time లో లెగిసి వెంటనే స్నానాలు చేసేయండి, బెడ్షీట్లు మార్చేయండి, ఉతికేయండి, క్లీనింగ్ ఇది అది అని అందరూ చెప్పేవాళ్ళు అదే ఎక్కువగా ఉంటారు. కాకపోతే పీరియడ్స్ time లో ఎలా ఉంటుంది బాడీ అనేది మీకు చెప్పా చూపించాలని వీడియో చేస్తున్నాను అనమాట. అస్సలు అండి అస్సలు ఓపిక రాదు. చూసారు కదా ఎంతలా అవుతున్నానంటే నేను ఎంత ఇది చేద్దామన్నా కూడా నా వల్ల కావట్లేదు. కానీ అలా అని వర్క్స్ కూడా ఆగిపో ఆగిపోతాయేమో అని చెప్పేసి అని మళ్ళీ ఇంకా అలా అయిన తర్వాత మళ్ళీ కొంచెం నాకు పేపర్ చదవటం అనేది అలవాటు. డైలీ చూస్తాను, హెడ్లైన్స్ అయినా చూస్తాను అనమాట. ఇంకా పేపర్ తెచ్చుకొని దాన్ని ఒకసారి అలాగా రివర్స్ చేసుకొని అన్నీ రివర్స్ చేసి చూస్తున్నా అనమాట, ఏంటి హెడ్లైన్స్ ఏమున్నాయని. మనందరికీ తెలిసిందే కదా, ఈరోజు చాలా హ్యాపీ. ప్యారిస్ ఒలింపిక్స్ స్టార్ట్ అయిన దాంట్లో ఫస్ట్ అప్పుడే మనకు ఒక కాంస్యం అయితే వచ్చేసింది. ఎవరు మను భాకర్ షూటింగ్లో వచ్చింది కదా. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది మన ఇండియన్కి అప్పుడే ఒకటి వచ్చింది అనగానే. సో ఇంకా పేపర్ చదివేసిన తర్వాత నేను కొన్ని దగ్గర క్లిప్స్ తీద్దాం అనుకుంటున్నాను, అన్నీ తీద్దామని స్టార్ట్ చేసా, బట్ నా వల్ల కావట్లేదు, మర్చిపోతున్నా మళ్ళీ. ఇంకా తర్వాత ఇక్కడ సేమియా చేస్తున్నా అనమాట. కొంచెం ఎందుకంటే టిఫిన్స్ చేసుకునేంత ఓపిక కూడా లేదు నాకు. పీరియడ్స్ time లో బాగా తినాలి, కానీ సింపుల్గా ఉండి హెవీ హెల్తీగా ఉన్నది తీసుకుంటే మీకు బెటరు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా. అంతేకాని ఓ ఇడ్లీలు దోశలు వేసేసుకొని నించొని వేసుకొని అవి తింటేనే ఇది అని కాదు. సేమియా అనుకోండి చక్కగా నెయ్యి వేసుకో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసి మంచిగా చేసుకుంటే అది కూడా మంచిగా హెల్తీగానే ఉంటుంది బాడీకి. కొంచెం మిరియాల పొడి అన్నీ వేసి చేసుకుంటుంటే. సో నేనైతే పీరియడ్స్ time లో చాలా లైట్గా తింటాను, హెల్దీ ఫుడ్ అయితే తీసుకుంటాను అనమాట. ఎక్కువగా నేను స్ట్రెయిన్ అవ్వాలి అని అనుకోను, because నాకు అయ్యేంత ఏమంటారు ఎనర్జీ కూడా ఉండదు, చేసుకునే అంత ఎనర్జీ కూడా. Because మిగతా వాళ్ళందరికీ చేస్తాం మనం, ఆడవాళ్ళు ఎప్పుడూ అంతే, ఇంట్లో ఎవరికి టిఫిన్స్ ఏమీ ఆపరు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళ వరకు వచ్చేసరికి బద్ధకాలు వస్తూ ఉంటాయి. బద్ధకాలు అని చెప్పను కానీ టయర్డ్ అయిపోతుంది బాడీ, యాక్సెప్ట్ చేయదనమాట. సో అప్పుడు ఇలాంటప్పుడు ఇది చేస్తూ ఉంటారు. ఇంకా జీడిపప్పు నెయ్యి వేసేసాను మంచిగా వేసుకొని, because నెయ్యి ఏంటి అంటే మనకి బోన్స్ అవి స్టిఫ్గా ఉండటానికి అలా అని, జీడిపప్పు కూడా మనకి కాల్షియం వస్తుంది కదా. సో ఈ టైంలో కంపల్సరీ కాల్షియం అది అవసరము, ఐరన్. నేను ఇంకా సేమియా కూడా షుగర్తో చేయను, బెల్లం వేసుకుంటాను. మనం పీరియడ్స్ time లో కంపల్సరీ ఐరన్ ఇచ్చే ఐటము మంచిగా తీసుకోవాలి, అందుకే నేను బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాను పీరియడ్స్ time లో.
సో, అది మళ్ళీ ఇంకా తినేసాను. అది తిన్నది కూడా తీయలేకపోయాను. తినేసిన తర్వాత మళ్ళీ వచ్చి రెస్ట్ మోడ్ అనమాట. ఇంకా అస్సలు ఇంకా ఓపిక ఉండట్లేదు అని చెప్పేసి, పోనీ పడుకుందామా అంటే నిద్ర పట్టదు. బ్యాక్ పెయిన్ కొంచెం పెయిన్, బాడీ అంతా ఇదిగా అనిపిస్తుంది. మళ్ళీ కూర్చుంటే మళ్ళీ పడుకోవాలనిపిస్తుంది. మళ్ళీ పడుకుంటే మళ్ళీ లేవాలనిపిస్తూ ఉంటుంది. ఇలా అసలు ఒక్కటి కాదబ్బా, అసలు ఎన్ని ఉంటాయంటే ప్రాబ్లమ్స్, అసలు చిరాకు వస్తుంది. ఎప్పుడైపోతుందిరా బాబు త్రీ డేస్ అని. నాకైతే పీరియడ్ అయిన ఫస్ట్ డేనే కొంచెం బాగా వీక్ ఉంటుంది. తర్వాత టూ డేస్ పర్వాలేదు, నో ఇష్యూస్ అనమాట. ఇంకా అలా అని చెప్పేసి అని కొంచెంసేపు పాటలు పెట్టుకున్నా ఏదో విని ఎంజాయ్ చేద్దామని, అయినా ఇది లేదు, ఇంకా పడుకుందామని. ఇది అవుతున్నా. నచ్చితే లైక్.